Hi friends, welcome to Sri Telugu channel. ఇవాళ వీడియోలో గోరుచిక్కుళ్ళు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా సింపుల్ అండి. గోరుచిక్కుల్ని ఎలాగ ముక్కల కింద చేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు కట్ చేసేసుకోవాలండి ఉల్లిపాయలని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని బాగా మగ్గిన తర్వాత ఉల్లిపాయలు, గోరుచిక్కుల్ని శుభ్రంగా కడుక్కుని పెట్టుకోవాలండి పక్కన. పచ్చిమిర్చి కూడా వేసి ఈ గోరుచిక్కులను కూడా వేసేసుకోవాలి. అందులోని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. ఒక స్పూన్ పట్టిందండి కారం. ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. ఓ ఆరు విజిల్స్ రానివ్వాలి. ఇది చిన్న కుక్కర్ కాబట్టి, అదే పెద్ద కుక్కర్ అయితే రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత కట్టేసుకుని విజిల్ తీసి చల్లారిన తర్వాత తీసుకోవాలి. దగ్గరికి రానివ్వాలండి కొద్దిగాని. ఇలా అయితే సరిపోతుంది. ఒక డిష్లోకి తీసేసుకుని కరివేపాకుతో సర్వ్ చేసుకోవాలి. ఎంతో రుచికరంగా ఉండే గోరుచిక్కుళ్ళు కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేసి చూడండి.